హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman T V dot కామ్కి mail చేయండి.
ఒకవైపు వరదల కారణంగా లక్షలాది మంది తిండి కోసం అలమటిస్తున్నారు. యావత్ దేశం కేరళ వాసుల కోసం తమ వంతు సాయం చేస్తోంది. ప్రతి ఒక్కరూ కేరళ పరిస్థితిని చూసి అయ్యో అంటున్నారు. మన వాళ్ళు కన్నీటి వానలో కొట్టుకుపోతుంటే గుండె తరుక్కుపోతుంది. వాన తగ్గుతుందేమోనని అంతా ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే కేరళకు భారీ వర్ష సూచన లేదు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లు పడే ఛాన్స్ ఉంది. దీంతో ఇప్పుడిప్పుడే కొద్దిగా వానలు తగ్గుముఖం పడడంతో వరదలు తగ్గుతున్నాయి. మునిగిపోయిన బ్రిడ్జిలన్నీ కూడా పైకి తేలుతున్నాయి. కానీ మనకు మనం చేసుకున్న పాపం ఇప్పుడు కళ్ల ముందు కనిపిస్తోంది. ఏ బ్రిడ్జి చూసినా, ఏ వాగు చూసినా, ఏ కాలనీ చూసినా ఇప్పుడు ప్లాస్టిక్తో నిండిపోయి ఉంది. ఎంతలా అంటే మనం ఊహించలేనంత. మన మొహాన ప్రకృతి చెత్త వేసి వెళ్ళిందా అన్నట్లుగా ఉంది పరిస్థితి. నీళ్లు లేకున్నా రోడ్డుపై దారిలో నడిచే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్లాస్టిక్ మొత్తం పేరుకుపోయి మట్టి బురదలా మారింది. దీంతో రోడ్ల మీద ప్లాస్టిక్ తొలగిస్తే తప్ప మట్టిని, ఇతర చెత్తను తొలగించగలమంటున్నారు అధికారులు. మన వాతావరణాన్ని మనమే విషతుల్యం చేసుకున్నాం. ఒకప్పుడు వరద వస్తే మట్టి కొట్టుకుని వచ్చేది. కానీ ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు, సంచులు, బాటిళ్లు పేరుకుపోతున్నాయి. వాటిని అసలు ఎక్కడ వేయాలి? ఎక్కడ వేసినా ఫలితం ఉండదు. ఎందుకంటే దానిని ప్రకృతి కూడా నాశనం చేయలేదు. వేల ఏళ్లైనా ప్లాస్టిక్ అలానే ఉంటుంది. భూమి మీద మనిషి నశించినా ప్లాస్టిక్ మాత్రం నాశనం కాదు. అలాంటి వాటిని మనం ఇష్టం వచ్చినట్లు వాడి పడేస్తే ఇప్పుడు వరదలకు అడ్డం పడి ఇళ్లలోకి నీరు వచ్చేలా చేశాయి. వరదలు తగ్గాక మనుషులు నడవకుండా వరద కాలువలపై ఉన్న బ్రిడ్జిలే కాదు, కాలనీలు, రోడ్లు ఎటు చూసినా ప్లాస్టిక్ చెత్తే. వాటిని తీసివేసేందుకు మున్సిపాలిటీ సిబ్బంది తల ప్రాణం తోకకు వస్తోంది. వరద తర్వాత ఈ ప్లాస్టిక్ సమస్య కొత్త రోగాలను కూడా తెచ్చే ప్రమాదం ఉంది. ఇక ఇళ్లలో కూడా ప్లాస్టిక్ పేరుకుపోయింది. లక్షల టన్నుల ప్లాస్టిక్ ను ఇప్పుడు కేరళ వాసులు ఎక్కడా పడేయాలన్నది పెద్ద సమస్యగా మారింది. ఊరు వాడ ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కవర్లే కనిపిస్తూ ఉండడంతో వాటిని రీసైకిల్ చేయాలనే ఆలోచనను కొంతమంది ఉన్నతాధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్లారు. లేదంటే మన అందమైన కేరళ ప్లాస్టిక్ కేరళ అయిపోతుందని చెప్పారట. అయితే ఈ ప్లాస్టిక్ ను సేకరించే వాళ్లకు నగదు బహుమానం ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. ఇకనైనా ప్లాస్టిక్ ను తగ్గిద్దాం. పర్యావరణాన్ని విషతుల్యం చేయడమే కాదు, మన ప్రాణాలను పరోక్షంగా ప్రత్యక్షంగా తీస్తున్న వీటిని బ్యాన్ చేద్దామని ప్రతిజ్ఞ చేద్దాం. అవసరానికే వాడుకుందాం, వాటిని రీసైకిల్ చేసేలా చూద్దాం. లేదంటే మనం కూడా మరో ప్లాస్టిక్ బాధితులం అవుతాం. ప్రతి చిన్న అవసరానికి కూడా ఈ ప్లాస్టిక్ ని అసలు వాడద్దు. అంతకంటే ముందే ప్రభుత్వం కూడా ఈ ప్లాస్టిక్ తయారీపై కొంత కంట్రోల్ ఉంచితే తప్ప అదుపులోకి రాదు అంటున్నారు పర్యావరణ ప్రేమికులు. ఏది ఏమైనా ఇప్పుడు కేరళ మొత్తం ఈ ప్లాస్టిక్ తోనే నిండిపోయింది. మరి వీటి నుండి వీలైనంత త్వరగా కేరళ కోలుకోవాలని ఆశిద్దాం. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం my ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో తప్పకుండా ప్లాస్టిక్ వాడద్దు అని ప్రతి ఒక్కరికి తెలియజేయండి.